Hey guys, welcome back to our channel. ఈరోజు ఒక మంచి టిప్ తోటి అయితే మీ ముందుకు వచ్చాను. మనం karivepaku దొరికినప్పుడు ఎక్కువ రోజులైతే మనకి స్టోర్ చేసుకోవడానికైతే ఉండదు కదా, వెంటనే ఖరాబ్ అయిపోతుంటుంది. సో స్టేట్స్లలో కూడా వాళ్ళకైతే ఎక్కువ దొరకదు, ఇది వాళ్ళకు కూడా ఎక్కువ యూజ్ అవుతుంది tips అనేది. మనము ఏం చేస్తామంటే ఇప్పుడు karivepaku అనేది తీసుకున్న తర్వాత మంచిగా ఆకు మంచిగా రిల్లి పెట్టుకోవాలి, ఏం వాష్ చేయకుండానే ఆకు అలానే రిల్లి పెట్టుకొని మనమైతే ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, మనం ఐస్ ట్రే తీసుకొని అందులో టూ త్రీ ఆక్స్ అయితే అందులో వేయాలి. అన్ని క్యూబ్స్లలో వేసి వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. నేనైతే అన్నీ అలా సెగ్రిగేట్ చేశాను. అన్నిట్లలో ఒక్కొక్క దానిలో టూ త్రీ టూ త్రీ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత అన్నీ మంచిగా అన్నిట్లలో వాటర్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అయితే మీరు ఒక వన్ డే టూ డేస్ అయితే ఫ్రిడ్జ్లో డీఫ్లో డీఫ్లో పెట్టండి. డీఫ్లో పెట్టిన తర్వాత మళ్ళీ క్యూబ్స్ తీసుకున్న తర్వాత ఏం చేయాలో చెప్తా గాయస్, ఒకసారి చూడండి. క్యూబ్స్ మంచిగా ఐస్ అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే బయట పెట్టండి. బయట పెట్టిన తర్వాత ఒక్కొక్క క్యూబ్స్ అన్ని తీసేసి మనం జిప్లాక్ కవర్స్లో అయితే వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. జిప్లాక్ కవర్ కూడా మంచిగా మందంగా ఉంటే బెటరు. మందంగా ఉన్న జిప్లాక్ కవర్లో వేసి పెట్టుకోండి గైస్. డెఫినెట్గా ఈ టిప్ అయితే ఫాలో అవుతుంది. చాలామంది karivepaku దొరకని వాళ్ళు ఉంటారు, ఎక్కడెక్కడికో వెళ్ళి తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. ఉన్నప్పుడైతే హెవీగా తెచ్చుకొని ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. నేనైతే ఒక టెన్ డేస్ అయితే ఇలా క్యూబ్స్ అయితే ఐస్ అయిన తర్వాత జిప్లాక్ కవర్లో వేసి పెట్టాను. చాలా చాలా ఫ్రెష్గా ఉంది. మీరు కూడా ఒకసారి ఈ టిప్పుని ఫాలో అవ్వండి గైస్. ఇప్పుడు మీకు ఎప్పుడు యూజ్ ఉంటే ఎప్పుడు అవసరం ఉన్నా కానీ ఒక టూ త్రీ క్యూబ్స్ తీసుకొని మనం బయట పెట్టుకొని కర్రీస్లలోకి అయితే వెంట వెంటనే అలా యూజ్ చేసేసుకోవచ్చు. మొత్తం కాకుండా మీకు ఎన్ని క్యూబ్స్ అవసరం ఉంటుంది, ఎంత అవసరం ఉంటుంది అనేది తీసుకున్నాక ఒక ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఆ క్యూబ్స్ అయితే అందులో యాడ్ చేయండి. మొత్తం ఆ క్యూబ్స్ మెల్ట్ అయిన తర్వాత మనకి karivepaku అయితే లీవ్స్ అయితే వస్తాయి కదా, లీవ్స్ అయితే చాలా చాలా ఫ్రెష్గా ఉంది. నేను ఎన్నిసార్లు చెప్తున్నానంటే డెఫినెట్గా నమ్మండి గాయస్. మీరు కూడా ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అలా పెట్టండి. డెఫినెట్గా త్రీ మంత్స్ వరకు అయితే మనకి స్టోర్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడే తెచ్చిన ఆకు ఎలా ఉంటుందో అలా ఫ్రెష్గా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. Bye guys.